ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గత ఐదు రోజుల క్రిందట చీరాల పట్టణంలో ఒక వంద మంది దైవ సేవకులు వారు దేవుని సువార్తను ప్రకటించ ప్రకటిస్తూ వెళుతూ ఉన్న తరుణంలో ఒక ముగ్గురు వ్యక్తులు దుర్భాషలాడుతూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అలాగే తల్లి అయిన మరియను చాలా అవమానకరమైనటువంటి మాటలతో దుర్భాషలాడుతూ వారు మా యొక్క మనోభావాలను దెబ్బతీశారు.
అవమానపరచు
ఈ విషయంపై ఆ ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవ నాయకులు అలాగే దేవుని సేవకులు కొంతమంది ఆ rural police station Chirala rural police స్టేషన్కి వెళ్ళి పిటిషన్ ఇచ్చారు. పిటిషన్ ఇచ్చిన తర్వాత వారిని అరెస్టు చేయకపోగా పిటిషన్ ఇచ్చిన తర్వాత అరెస్ట్ చేయండి బాబు అని క్రైస్తవ క్రైస్తవ సమాజం అంతా అలాగే క్రైస్తవ దైవ సేవకులందరూ కూడా అరెస్ట్ చేయండి, మేము మా మనోభావాలు దెబ్బతిన్నాయని అడిగిన కారణం చేత వీరు అరెస్ట్ చేయలేదు.
కేసు నమోదు చేసి.
అరెస్ట్ చేయలేదు అని వారు నిరసన తెలియజేశారు. మా గళం విప్పటానికి ఒక అవ శాంతియుత ధర్నా ప్లాన్ చేశారు. చేసిన తర్వాత పోలీసు వారు ఎలా అయితే క్రైస్తవుల నోరు నొక్కాలి, వీళ్ళకి కొమ్ము కాయాలి అనే ఉద్దేశంతో లోకల్ సీఏ వారు నలభై ఏడు మంది క్రైస్తవుల మీద కేసులు కట్టడం జరిగింది. వన్ ఫార్టీ త్రీ అలాగే three forty one, five nought six, one forty nine read with thirty four, section thirty two ఈ సెక్షన్లో క్రైస్తవ నాయకుల మీద క్రైస్తవ సేవకుల మీద కేసులు కట్టడం జరిగింది. ఇది ఎంతవరకు ఎటువంటి పరిస్థితులకు సంకేతం లేక ఎటువంటి పరిస్థితులకు దారితీస్తాయి అని అంటే క్రైస్తవ మనోభావాలు దెబ్బతిన్న దాని మీద క్రైస్తవుల నిరసన కూడా తెలియచేయకూడదు, క్రైస్తవ్యాన్ని బలహీనపరచాలి అని అక్కడ ఉన్నటువంటి సిఐ వారు కంకణం కట్టుకొని క్రైస్తవ సమాజానికి వ్యతిరేకంగా వారు చేస్తున్నటువంటి ఈ కార్యాచరణకు ఎఫ్ఎఫ్సిఐ క్రిస్టియన్ నేషనల్ ఆర్గనైజేషన్ తరపు నుంచి మేము నిరసన తెలియచేస్తూ ఉన్నాము. దీ ఈ పరిస్థితిని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. దీనిలో క్రైస్తవ నాయకులుగా మేము ఒక పిలుపునిస్తూ ఉన్నాము. వారి మీద ఖచ్చితంగా సిఐ మీరు కేసులను ఎత్తివేయాలి. ఆ కేసులను ఎత్తివేసి వారిని ఎలా అయితే అరెస్ట్ చేశారో ఎట్టి పరిస్థితుల్లో మిగిలిన వారికి కూడా దాన్ని తెలియచేయాలి. ఇటువంటి క్రైస్తవ మనోభావాలు దెబ్బతినేటట్లుగా ఎవరైనా వ్యాఖ్యలు చేస్తే సోషల్ మీడియా ద్వారా కానీ, లేక సువార్తలను అడ్డుకున్నప్పుడు కానీ, లేకపోతే మందిరాలను కూల్చే పరిస్థితులు కానీ జరుగుతూ ఉన్నప్పుడు ఇలాగే అరెస్ట్ చేస్తాం అని ఒక సంకేతాన్ని మీరు మీడియా ముఖంగా తెలియచేయాలి. మీరు మాట్లాడుతున్నటువంటి మాటల్లో నేను నిన్నటి కాల సమయంలో సీఏ గారికి ఫోన్ చేస్తే సీఏ గారు అంటున్నారు, వీరంతా కూడా దొమ్మిగా స్టేషన్ మీదకి వచ్చారు, క్రైస్తవులు దొమ్మిగా ఎప్పుడు స్టేషన్ మీదకి రారు, అడుగుతారు. దొమ్మిగా స్టేషన్ మీదకి వస్తే మీ దగ్గర వీడియో వీడియో విజువల్స్ ఉంటాయి, ఆ వీడియో విజువల్స్ చూపించండి పబ్లిక్కి, లేదా మీడియా ముఖంగా చూపించండి. దొమ్మిగా ఎందుకు వస్తారు? దొమ్మిగా వస్తే అక్కడ ఏమి లాస్ అయింది? ప్రాపర్టీస్ ఏమైనా లాస్ చేశారా, పగలగొట్టారా, లేకపోతే ఏం చేశారు మీరు కేసులు కట్టడానికి గల కారణం? డిఎస్పీ ఉన్నప్పుడు మాట్లాడారండి గట్టిగా. డిఎస్పీ కాదు, సిఏ ఎస్పీ ఉన్నప్పుడు కూడా మాట్లాడతారు. మాకు ఈ న్యాయం చేయండి అని మాట్లాడే రైటు భావ ప్రకటన మాకు ఉంది. ఖచ్చితంగా మా హక్కులను మేము మాట్లాడతాం. ఈ మాట్లాడే క్రమంలో మీరు కేసులు కట్టకుండా పోతాము అని అంటే శాంతియుతంగా మీరు ఈ లా అండ్ ఆర్డర్ని ఇంకా మీరు ప్రేరేపిస్తున్నట్లుగా, ఈ ఉద్రేక ఉద్రిక్తతల్ని మీరు ప్రేరేపిస్తున్నట్లుగా ఉంటుంది. కాబట్టి అతి త్వరలో మీరు కేసులు, వారి మీద ఉన్నటువంటి కేసులను రిమూవ్ చేయకపోతే ఖచ్చితంగా FFCI Christian national organisation నుంచి నేను పిలుపునిస్తూ ఉన్నాను, అతి త్వరలో అక్కడ భారీ నిరసన ర్యాలీ జరగబోతుంది. భరోసా ఇస్తూ ఉన్నాము. ఈ కేసులు తీసే వరకు కూడా కోర్టులకు పోవటమా లేదా నిరసన ర్యాలీలు చేయటమా, క్రైస్తవ సమాజంలో ఈ నలభై ఏడు మంది కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు ఆర్గనైజేషన్ తరపు నుంచి మేము పూర్తి మద్దతు తెలియచేస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితులు రిపీట్ కాకోకుండా ఉండాలి అని అంటే అధికారులు అప్రమత్తం అవ్వాలి. పీస్ కమిటీలు ఏర్పాటు చేయండి ప్రతి ఏరియాలో. ప్రతి ఏరియాలో పీస్ కమిటీలు ఏర్పాటు చేసి ఇటువంటి పరిస్థితులు రిపీట్ కాకోకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అల్టిమేట్గా మీరు పీస్ కమిటీలు ఏర్పాటు చేయకోకుండా అరెస్టులే చేస్తాము అని అంటే కనుక మీరు చాలా తప్పు చేస్తూ ఉన్నారు. అధికారులందరికీ నేను హెచ్చరిస్తూ ఉన్నా, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయండి, ఉద్రిక్తతలను ప్రేరేపించొద్దు. ఈ విషయంలో చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ సిఐ ఉద్రిక్తతలను ప్రేరేపించడానికే మీరు కేసు కట్టారని నేను చెప్తూ ఉన్నాను. ఈ విషయంలో ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేస్తున్నాం.